హాయ్ ఫ్రెండ్స్, మన వంటిల్లుకు స్వాగతం. ఈరోజు మన వంటిల్లు మన రెసిపీ బీరకాయ తొక్కులతో దోశలండి. ఈ దోశలు చాలా బాగుంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఎందుకంటే బీరకాయ తొక్కుల్లో మనకి ఫైబర్ అనేది ఉంటుంది కాబట్టి బీరకాయ కర్రీని చేసుకున్నప్పుడు తొక్కులను పారేయకుండా ఇలాగ ఏదైనా ఒక రెసిపీ లాగా చేసుకుంటే చాలా టేస్టీగాను ఉంటుంది, ఇంకా హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది పల్లీ చట్నీతో అయితే చాలా బాగుంటుంది. అయితే దీనికి ముందు మనం బీరకాయ తోలుని తీసుకొని ఇలా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలండి. తర్వాత రేషన్ బియ్యాన్ని మనం శుభ్రంగా కడిగి ఒక 4 గంటలు నానబెట్టుకోవాలి. ఇలా ఒక కప్పుతో నేను ఆల్రెడీ నానబెట్టుకున్న బియ్యాన్ని మీకు చూపిస్తున్నాను. బియ్యం ఇలా కడిగేసేసి ఒక మిక్సీ గిన్నెలో వేసుకొని ఒక కప్పు బియ్యానికి ఒక కప్పు బీరకాయ తొక్కులు వేసుకోవాలి. బీరకాయ తొక్కులను కూడా ఇలా చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి, అప్పుడు తొందరగా మిక్సీలో నలుగుతాయి. అలాగే 4 పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని కొన్ని నీళ్ళు వేసుకొని, మరీ ఎక్కువగా కాదు, ముందు ఫస్ట్ కొన్ని నీళ్ళు వేసి మనం పిండి ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పలుచగానే ఉండాలి. చూసారు కదా, సేమ్ మన దోశ బ్యాటర్ ఉంటుంది కదా అలాగా. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక దోశ ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వీటైన తర్వాత మనం దోశని ఈ విధంగా వేసుకోవాలి. ఇది గరిటెతో తిప్పకూడదండి, పైన ఇలా వేసుకోవాలి. ఎందుకంటే మనం అదిగో చూడండి, గరిటె పెడితే ఇలా గ్యాప్ వచ్చేస్తుంది. ఇలా దోశలు వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. ఆనియన్ ముక్కలు వేసుకొని కొంచెం జీలకర్ర కూడా వేసుకొని అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఉంటే క్యారెట్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా వేసుకున్న తర్వాత దీనిపైన ఆయిల్ అలా వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేసుకొని ఈ దోశని రెండు కింద వైపు కాలినాక ఇలా మడత పెట్టుకొని రెండు వైపులా కాల్చుకోవాలి. అంతే అండి. ఇలా కాలిన దోశల్ని మనం ఒక ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకోవటమే. టేస్టీ టేస్టీ అయిన బీరకాయ దోశలు అయితే రెడీ అయిపోయింది.
గుడ్ అండ్ హెల్తీ అయిన బీరకాయ తొక్కుల దోశలు మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోని షేర్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thanks for watching. Bye bye.